అన్ని రకాలు నువ్వు కోరిన విధంగా ఇస్తామన్నారు కొడుక, పక్కా ఇస్తామన్నారు.
పక్కా నేను ఒకసారి చూసేస్తాను.
ఏంటిదిరా
ఒకసారి
చూసుడు కాదు
అంటే మేము చూస్తే మీరు చూసిన కాదారా?
చూసేస్తా నేను.
మేము చూస్తే మీరు చూసినట్టు కాదా?
కాదు, నేనే చూసేస్తా.
ఎందుకు కాదు? నువ్వు చూసేస్తావా కొడుక? వద్దురా కొడుక, వద్దురా
పోతా
ఏయ్
అంటున్నా.
పోతా.
నువ్వు చూసిన మమ్మల్ని ఎందుకు తోలినవురా ఫస్ట్ అప్పుడు?
బంగారు
నువ్వేమన్నావురా ఆనాడు? ఏమన్నావురా?
చూసి రమ్మన్నావు.
లగ్గము లగ్గము నాయన అని చెప్పి లగ్గము చేసుకోమని మీరు ఏనాడు వాళ్ళకి మీ కాళ్ళతోటి పోయి మీరు చూసుకరమ్మన్నావు. మా కాళ్ళతోటి నడిచిపోయి మేము పిల్లలు చూసుకొచ్చినావు.
చెప్పలే.
అరే ఒక్కసారి నేను పోయి చూసేస్తా.
నువ్వు లగ్గములు చూడవారా?
అరే లగ్గం తీసింత పా.
తాళి కట్టేది నువ్వా? ఎవరు కడతారా?
అరే నేనే కడతా.
మరి ఇప్పుడు ఏంటిది ఏంటిది?
అరే ముందుగా చూడాలి, ముందుగా చూడాలి, చూడాలి.
ముందుగాలు ముందుగాలు చూసుడు అవసరం లేదు.
ఏ చూసుడేం అవసరం రా, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు వాళ్ళు, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు.
ఏ పోతున్నా నేను బంగారంతో. ఇంకా నిజమేనా మమ్మీ?
చూడిపోక పరి చూడిపో. వాళ్ళ ఇంట్లో నీ ఎత్తుకన్నా
నాన్న చెప్పింది నిజమేనా?
ఎప్పుడన్నా అబద్ధం ఆడినాడ్రా?
మనకు
కంచు ముంతేమో కానీ ప్లాస్టిక్ డబ్బా
ఏయ్
మనకు
గదే అదే ప్లాస్టిక్ వస్తువులే లేవు వాళ్ళ ఇంట్లో అంటున్నా, అంత బంగారమే.
ఇట్లనే
అయితే మన ఇంటి ముంగట ఇనుప రేకులు అయితే
మళ్ళీ బంగారు
వాళ్ళ బంగారు రేకులు.
నిజమేనా?
నీ జాంగనే.
నీదే అవుతుంది మంచి.
అది
ఏ నీ మాట అయితే నాకు నమ్మద్దు. అవే ఓ మాట అంటూ నువ్వో మాట మాట్లాడుతున్నావు.
ఏ ఏమంటారు
ఏ గిటు మనిషి వింటున్నావా? నీ ముచ్చట నీకే.
వింటున్నా వింటున్నా.
అవో మాట మాట్లాడుతూ నువ్వో మాట మాట్లాడుతున్నావు.
నా మాటినరా, ఆడికైనాక నాకు
నిజమేనా మమ్మీ?
నిజమే.
నీ సోపతి వాళ్ళకి చెప్పకసుకోపో, అందరు రమ్మని మంచిగా ఫుల్ దావతి.
ఎన్నడే లగ్గం
లగ్గం తెల్లారితే లగ్గమే.
మా అయ్యేటట్టు మాట్లాడుతున్నావు, నిజమేనా అబద్ధమా?
నీకు డబ్బే కావాలి కదరా, గంతే.
నేను డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన నా పేరే మహిపాల రాజు అన్నావు. డబ్బు లేని ముఖమే గబ్బు అన్నావు. నీకు పైసలు కావాలి, కుంటిదైనా పర్వాలేదు అన్నావు, గుడ్డిదైనా పర్వాలేదు అన్నావు, ఓ కాలు లేకున్నా పర్వాలేదు అన్నావు, ఓ కన్ను లేకున్నా పర్వాలేదు అన్నావు.
అది ఎట్లా పాడవుతుంది రే పిల్ల?
నాకు డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన నా పేరే మహిపాల రాజు అన్నావు. నీకు డబ్బు కావాలి, పిల్ల కూడా మంచిగా ఉంది. రజనీ ఎంత మంచిగా ఉంది రజనీ, మరి లేకపోతే ఏంది?
అబ్బా
అయితే తెల్లారితే లగ్గం.
తెల్లవారితే లగ్గమని కన్ను కొడుకును అదిరికిచ్చి బుదిరికిచ్చాలని ఎరుపులు నేర్పి రాయసోకొడు కొడుకును లక్కోలు కరిగించినారు. మరి మంత్రులు వేసిన కొడుకులార ఏడు కోట్ల ఆ యొక్క ధనం మాత్రమే ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ బలగంకి నగరంలో బలబలంకి మహారాజు కాంతమాదేవి. మరి ఎలనాడు మాత్రమైన వాళ్ళగన్న బిడ్డ రజని దేవున్నది నా కొడక. మరి ఎలనాడు మాత్రమైన మీరు ఏడు ఆ యొక్క ఎదురు కొల్ల కాడికి ఈ ఏడు కోట్ల యొక్క ధనము మీరు పంచుకోవాలి, గుడిసె శృంగారం చేసుకోమని వాళ్ళకి చెప్పాలా అని అటువంటి మంత్రులతోటి ధనం పంపుతున్నాడు. అయ్యో మంత్రులతోటి ధనం పంపేటి వరకల్లా అప్పుడు ఆ గడియ లోపల బలగంకి నగరం లోపల బలగంకి మహారాజు అయినా అటువంటి అయినా నిమ్మలు బట్టి నీళ్ళు వేసి బత్తలు కొట్టి పంతులు వేసి ఆకాశం అంతా అరుగులు వేసి భూదేవతంతా గద్దలేసి పట్టణము ఆ యొక్క అయిన రాజ్యం లోపల దేశం లోపల లగ్గానికి తయ్యారు ఎత్తాడో రామ రామ అయ్యా తయ్యారు.
వారి రామ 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 రామ. అయ్యా రాజులమ్మ రాడా ఓరి రామ రామ. లగ్గానికి ఎక్కడ తయారు చేస్తున్న వాళ్ళ సంగతి ఆ చోట ఉండని కానీ కన్న కొడుకు మైపాల మహారాజు ఎలనాడు డజన్ డప్పుల సొన్నాయి సబ్బుల ఎలనాడు మాత్రం ఆయన కొడుకును పెళ్లి పడుసులు తయారు చేసుకొని దండు దశంగాన్ని తోలుకొని మంది మార్బలాన్ని తోలుకొని ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ పుష్పంగ నగరమైన వాళ్ళు బయలెళ్ళి పోతారు రామ రామ. వాళ్ళు బయలెళ్ళి పోతారు రామ రామ. ఒరే కొడక మైపాల మహారాజా ఇటు రారా నాయన, మీ అత్తగారి ఆశారం అంటే కొడక పెద్ద బాషింగం పంపిర్రా నీకు.
బాసింగా
లగ్గమయ్యేదాకా పిల్ల ముఖం పిల్లగాడు చూడదు, పిల్లగాని ముఖం పిల్ల చూడదు. ఎలనాడు మాత్రమైనా పట్నమి ప్రజల ముఖం చూడదు కొడక, నీకు పెద్ద బాషింగం పంపిర్రా అని. అడవంటి నాయన మహిపాల మహారాజుకైనా అయ్యా రాములే రామన్న రామ రామ రామ. వాళ్ళ గుడిసె కనిపించద్దు, వాళ్ళ ఊరు కనిపించద్దు, వాళ్ళ మంది కనిపించద్దు అని పెద్ద భాషగా కళ్ళు కనిపించకుండా కట్టిర్రు. వాళ్ళు తోలుకొని పోతారు రామ రామ. తోలుకొని పోతుర్రు కానీ ఆయన మైపాల మహారాజు ఎత్తు బంగారము ఎత్తు ఎండి ఎలనాడు మాత్రమైనా కొంచెోడు మర్చిపోయారు వాళ్ళు. అయ్యా కొడుకును తోలుకొని రామ రామ. అయ్యా వాళ్ళు ఎలా పోతారు రామ రామ. కొడుకును తోలుకొని ఎప్పుడు పోతున్నారు? డజన్ డప్పుల సొన్నాయి సబ్బులు ఎదురు కొల్ల కడిగలు ఎదుర్కొంటున్నారే. మరి పోరు లోపల మైపాల మహారాజును కూర్చుండబెట్టిర్రు.
నాయన బాపు, మరే నేను ఒక పని చూస్తానే.
ఏంటిది?
నేను అరే బంగారంతో బాత్రూమ్ కట్టిరాను, నేను ఒక పని చూస్తాను ఇక.
ఏయ్ లగ్గమయ్యాక పిల్ల ముఖం చూడద్దు. కొడుకా ఇప్పుడు చూసుడు బందేరా, తర్వాత చూసుడు చూడద్దు.
అరే పిల్ల ముఖం చూడు అద్దే
ఇప్పుడు బందే, చూసుడు బందే.
చూడు బందేనా?
రజనీదేవి ఇట్రా రజని.
నా ఎత్తు బంగారం ఏదే? నా ఎత్తు బంగారం తెచ్చిరా?
తర్వాత తర్వాత కొడుక లగ్గమైనాక పోల ఇస్తారు కొడుక.
నా ఎత్తు డబ్బు తెచ్చిర్రా?
తెచ్చిరు కొడుక.
నువ్వెంత పొడుగున్నావు?
నీ ఎత్త ఎన్ని తులాలు కావాలరా? నీ ఎత్తు కావాలంటే
నీ ఎవరు నేను ఒక పని చూస్తానే.
చూసుడు బందే.
ఏం చూస్తు బంగారం?
నీకు చెప్పిన నీకు చెప్పిన చెప్పలేదా?
బంగారం ఏమో మిద్దెలు మేడలు అటువంటి ఏనాడు అద్దాల మేడలు అన్నావు, బంగ్లాలు భవంతులు అన్నావు, ఇటుక ఇటుక పిల్లలతో బాత్రూమ్ కట్టలేరు అన్నావు, బంగారంతో కట్టిర్రు అన్నావు. నేను ఒక పని చూడనే చూస్తా.
ఏంటిది?
మూడు రోజులక చూడొద్దట్రా నువ్వు, అందుకే పెద్ద బాసింగం కట్టిర్రు.
మా ఇంటి రాని ఇటు.
ఇప్పుడు చూడొద్దట, మూడు రోజుల తర్వాత చూద్దు.
ఏంటిది?
మూడు రోజులు నేనేమంటలేను.
వింటున్నావా ఓ మనిషి?
కొడుకు కొడుకు ముందర బంగారు బుచ్చలు ఉన్నాయి
కొడుకు చెప్తావా చెప్పు అని సంగతి.
చెప్తున్నాని చెవిటి మరి నాకు మంచి మాటలు వస్తాయి.
అను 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 అంటేనే సాఫ్ అవుతాడు అను.
అయితే గానాడు గనక ఆయన వేదంగాలు చదివిన బ్రాహ్మణోత్తములు వేదాలు చదువుతున్నాడు. పిల్ల మెడ లోపల పిల్లగాడు తాళి కట్టిండు. నాగవెల్లి అయ్యే సమయం అవుతున్నది. గప్పుడు మైపాల మహారాజైనా నా ఎత్తు బంగారమే అది, నా ఎత్తు ఎండే ఏదాని అడవంటి భాషంగా విప్పుతున్నాడు. ఓ రామ రామ.
బాసింగ ఇప్పి అటువంటి చూసేవరకల్లా అటువంటి ఏడు దాటికమ్మల గుడిచున్నది. నాయన అటువంటి పుష్పంగ మహారాజా, అటువంటి ఎండి బంగారం అని అటువంటి నా ఎత్తు బంగారం అన్నావు, ఎదురు కోళ్ళ కన్నా ఏడు కోట్ల రూపాయలు అన్నావు. రూపాయలు ఏవి, బంగ్లాలేవి, భవంతులేవి, ఈ పిల్ల నాకు పనికి రాదన్నాడయ్యా ఆ పిల్లగాడు.
లగ్గం ఒకటైంది, నాగవెల్లి జరగలేదు నాయన. నా ఎత్తు బంగారం లేదు, నా ఎత్తు ఎండి లేదు, నాకు అబద్ధం ఆడి నువ్వు లగ్గం చేసినవే నాయనా. ఇది ఇల్లది పూరి గుడిసె వీళ్ళది ఉన్నది నాయన. నాకు అబద్ధం ఆడి లగ్గం చేసినవని కొడుకు పోలకే లేచేటి వరకల్లా. మరి కన్న తండ్రి ఎలనాడు పుష్పంగ మహారాజు కన్న తల్లి కాంతమ్మదేవి, అయ్యో రావురోరి కన్న కొడక కుమారా, అయ్యో రావురోరి కన్న కొడక కుమారా, కొడుకా నీ కళ్ళు మొక్కుతారా నా కొడుకు, అయ్యో నీ బంధ వంచను రా ఓ నాయనా, అయ్యో ఇవల్లాటి దీనమందు నా కొడుకు, అయ్యో లగ్గం ఒక్కటైనాది నా కొడుక, అయ్యో నాగవెల్లి జరగలేదు నా కొడుకు, నా కొడుక. వీళ్ళు అష్టదరిద్రులు, పుట్టు జట్టలు వీళ్ళున్నారు, వీళ్ళు లేకిడోళ్ళు ఉన్నారు, వీళ్ళకు బంగారం లేదు ఎండి లేదు నాయన. నువ్వు ఎదురు కట్నం పంపి నన్ను మోసం చేసేవని కొడుక నువ్వు వెళ్ళిపోతున్నావు కొడుకో. అయ్య కల్లా కలియుగ మందు నా కొడుకు, అయ్య కలియుగ పారమందు నా కొడుక. ఇటువంటి కొడుకును కన్నాడు, డబ్బు కాశపడే కొడుకును కన్నా లోకము లేని నిందలు నా మీద పెడతారా నాయనా.
ఏ నిందలొచ్చినా పర్వాలేదు, అటువంటి నేను ఈ పిల్లని చేసుకునేటోని కాదు, అటువంటి రాజ్యం లోపల ఉండేటోని కాదు.
కొడుకా నీ కళ్ళు మొక్కుదారా ఓ నాయనో, అయ్యా కొడుక మైపాల రాజా నా కొడుకా, కొడుకా నీ బంధవంచనురా నా కొడుకు, నేను కన్న తండ్రి ఉన్నరా ఓ నాయనా. అయ్యా కన్న తండ్రి మాట కాదు నా కొడుకు, కొడుకా కాదాన ఓకురా ఓ నాయనా. కొడుకు కాళ్ళ మీద పడుతున్నారే ఓ అయ్యా కొడుక మైపాల రాజా నా కొడుకు, కొడక ఎల్ల నువ్వు వెళ్ళిపోతుంటే కొడక వాళ్ళు పొద్దుంటే మాపు లేదు కొడక, మాపు ఉంటే పొద్దు లేదు కొడక, తినబోతే తిండి లేదు, కట్టబోతే బట్ట లేదు కొడుకు. నువ్వు లగ్గం పోళ్ళకెళ్ళి వెళ్ళిపోతే ఆ పిల్లను మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు కొడక? వాళ్ళు వద్దు వద్దనంగా రా నాయనా, వాళ్ళు వద్దు వద్దనంగా ఓ నాయనా. మేమే వాళ్ళను బతిలాడి కొడక లగ్గానికి ఒప్పించినాం కొడక, ఇందులో బల వాళ్ళది ఏమి తప్పు లేదురా కొడక. మీరు ఉన్నోళ్ళు ఉన్నారు, మేము లేనోళ్ళు ఉన్నాము, మీతోటి అమ్మకు అందదని చెప్పి వాళ్ళు ఎన్ని మాటలన్నా ఎన్ని రకాల బదిలాడిన కొడక వాళ్ళని అదిరికిచ్చి ముదిరికిచ్చి అల నేర్పులు నేర్పి కొడుకో వాళ్ళను లగ్గానికి ఒప్పించిన మేమే ఉన్నాం కొడుకో. ఆడివిల్ల బతుకు నువ్వు ఆగవే ఎకురా నాయనా.
ఒరే నాయన, ఎవడాగం చేసిండ్రా? వెండి లేదు, బంగారం లేదు, నేను డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన కాబట్టి నా ఎత్తు ఎండి, నా ఎత్తు బంగారం, నా ఎత్తు రూపాయలు అయితే నేను అటువంటి లగ్గం చేసుకునేదాన్ని. అట్లయితే నేను లగ్గం చేసుకుంటా, నా ఎల్లి చేసుకుంటా, ఈ పిల్లని తోలుకొని పోదాం. కానీ ఈ పిల్ల పడ్డది, ఈ ఎండి లేకపోతే, బంగారం లేకపోతే, డబ్బు లేకపోతే
ఏ కోడలు అంటున్నావేమ్రా?
ఇవాళ ఈ రోజు లోపల ఎదురు కట్టం ఇచ్చిన లగ్గం చేస్తున్నావురా. ఈ పిల్ల పడ్డది, ముళ్ళ పడ్డది, నేను ఉండటోని కాదు, ఈ పిల్ల నాకు వెళ్ళి చేసుకుంటోని కాదు.
కొడక మైపాల రాజా, మా ముఖము చూడకున్న కొడక ఆ పిల్ల ముఖం చూడురా, నా కోడల ముఖం చూడురా. పిల్ల పొడిసేటి పొద్దుల మెలిగేటి దిగుల పున్నమైన నీళ్ళ పూసిన తంగడోలను కొడక డబ్బేం చేస్తుంది కొడక?
ఓ కారు లేకున్నా పర్వాలేదన్నా, ఓ చెయ్యి లేకున్నా పర్వాలేదన్నా, గుడ్డిదైనా పర్వాలేదన్నా, తొంటదైనా పర్వాలే పర్వాలేదన్నా, నత్తిదైనా పర్వాలేదన్నా, ఎండిదైనా పర్వాలేదన్నా, నువ్వు గీ పిల్లని చేస్తావురా బోషిడికే?
కొడక ఈడీడు ఉండాలి కొడక, ఏమనుకోవాలంటారు కొడక. ఇలా నాడు మాత్రం నీకు తగిన పిల్లున్నది కోడలురా.
ఏ ఈ పిల్ల నాకు అసలే పట్టదు, నేను వెళ్ళిపోతున్నా.
గప్పుడు అన్నాడు మైపాల మహారాజు, ఒరే నాయన కోడలు కోడలు అంటున్నావురా కోరి ఆ కొడక నాగవెల్లి చేసుకోరంటున్నావు. అలనాటి కాలం అందు రాజా ఆ యొక్క నర్యందుడైనా మరి అలనాడు ఆ యొక్క కొడుకు ఫోటో చూపించి కోడలు లగ్గం చేసుకున్నాడు. రే నాయన కోడలు కోడలు అంటున్నావురా, కోడలు వరుస నువ్వు నాగవెల్లి చేసుకొని తోలు కచ్చుకోరంటున్నాడు బాబకారి మైపాల రాజు. కొడకా నువ్వు ఎంత మాట పలికినవురా ఓ కొడకా, నువ్వు ఎంత మాట పలికినవురా ఓ కొడకా. కోడలు కోడలు అంటున్నావు నాయనా, రాజ రాజ నరియందుడు కోడలను లగ్గమాడినట్టు కోడలను నాగవెళ్ళి వేసుకోరా, పిల్లలు నచ్చితే నువ్వే ఉంచుకోరా అని నువ్వు నీ నోటికి ఎట్లా వచ్చరా కొడకా? ఎవరు చెప్పిన బుద్ధిరా ఓ కొడకా, నీకు ఎవరు చెప్పిన జ్ఞానమురా ఓ కొడకా? కొడకా మొదటి లగ్గం ఎత్తిపోతే మళ్ళా జరగదంటారు కొడకా. మనకు ఎండున్నది బంగారం ఉన్నది, వెయ్యి శ్రీవంతం ఉన్నది కొడక, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది కొడుకో. తల్లిదండ్రి మాట తగనమే రాదు, తాటి కింద కూర్చుండి పాలు దాకరాదు, కుక్కతో సయ్యాటలాడరాదు, కులం వానితో బతు చేసుకోరాదు, మనసు కలవని చోట మన్నించి చెప్పరాదు, ముండబొట్టితో సరసమాడరాదు, మూడు మేకల కాయరాదు అన్నారా కొడకా. తల్లిదండ్రి మాటారా ఓ కొడకా, నువ్వు కాదనవో కూరా కొడకా. గానాడు కొడుకు కాళ్ళ మీద ఉంటే కొడుకు మైపాల మారదు, ఈ లగ్గం అవసరం లేదు, నాకెళ్ళి అవసరం లేదని మందిరకెళ్ళి వెళ్ళిపోతున్నాడే. ఓరి రామ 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 రామ. అయ్యో మైపాల రాజు కాదు రామ రామ. మైపాల మహారాజు ఏనాడు వెళ్ళిపోతున్నాడు బలగంకి మహారాజు పొన్నమాదేవి కలగంట పుట్టిన కన్నీరు పెట్టుకుంటావు అయ్యా మేము వద్దనంగా ఉన్నోతోటి సంబంధం అవసరం లేదనుకుంటా అయ్యా మాకు ఎదురుకట్నం పంపి గుడిసెలున్నోళ్ళను బయట గుంజరు అయ్యా మా బిడ్డ బతుకాగం చేసిర్రా అని వాళ్ళు కన్నీరు పెడుతుండ్రు రామ రామ. కలకల కలకల కన్నీరు పెడుతున్నారు, మా బిడ్డ బతుకు ఆగం చేసిర్రు, ఇంటున్నోళ్ళను మైన బయట గుంజరు అయ్యా పిల్లగాడని మేము రాలేదు, పిల్లని మా ఇంటికే వచ్చిర్రు అయ్యా మీరు కలిగిన వాళ్ళు అయ్యా మేము ఏమి లేవనల్లమయ్యా, తవ్వెడు నడిసోటి బియ్యం తలవాలకు లేవని మీ కాళ్ళు మొక్కినా వద్దనకుండా ఎదురు కట్నం పంపి ఇలా మమ్మల్ని బదనాము చేసిర్రు, మా బిడ్డ బతుకాగం చేసిర్రు అయ్యలారా. వాళ్ళు కన్నీరు పెడుతుండ్రు రామ రామ. కలకల కలకల కన్నీరు పెడుతుంటే నాయనాకప్పుడు అటువంటి పుష్పంగా మహారాజు ఏమన్నాడు, అయ్యా మీరు అసలే బాధపడకురు, నా కొడుకు ఏమి తెలియదు, నా కొడుకును ఇంటికి అయినాక అదిరికిచ్చి ముదిరికిచ్చి ఎల నేర్పులు నేర్పి రాయాసండి నా కొడుకును లక్కువల కరిగిచ్చి పచ్చని పల్లాకి లోపల నా కొడుకును కూర్చుండ పెట్టుకొని పది మంది బోయిలు తోలుకొని నా కొడుకును తీసుకొచ్చి నాకు వెళ్ళి వేసుకొని తోలకపోతాం అయ్యా మీరు బాధపడకుండా అయ్యలారా. అయ్యా వాళ్ళకన్నా చెప్పినాడు రామ రామ.
అయ్యా వాళ్ళకన్నా చెప్పినారు రామ రామ. గానాడు దండు దశంగాన్ని తోలుకొని మంది మార్బలాన్ని తోలుకొని ఎలనాడు మాత్రమైనా పుష్పంగ మహారాజు ఆ యొక్క కాంతమ్మదేవి లోగిళ్ళ వేడికి ఎరవచ్చిర్రు. గానాడు కొడుకు మైపాల మహారాజు కటాల చేత పట్టి వజ్రాల కిరీటం శిరసు పైన పెట్టి కాగితాల కట్ట కలందారుకుల చేత పట్టుకొని ఎలనాడు మాత్రమైన రాజ కచేరి మీద ఏనాడు కూర్చున్నాడు. అయ్యో కొడుకు వేడికి వచ్చినారు రామ రామ.
అయ్యా కొడుకు
వేడికి వచ్చినారు రామ.
కొడుకా మైబాల రాజా ఓ కొడుకు కొడుకా మైబాల రాజా, ఇవాళ ఈ రోజు లోపల కొడక లగ్గం ఒకడయింది, నా వెళ్ళి వేసుకోకుండా అంతమంది బలగములకి వెళ్ళి నువ్వు వెళ్ళొచ్చినవు నాయనా. కొడకా నీకు దండం పెడతాం రా, నీ కాళ్ళనే వస్తాం కొడక, కడుపులో తల పెడతాం. మరి అటువంటి నేను చెప్పిన మాట నేను కొడక, ఇంటున్నోళ్ళం బయట వేసిన కొడక, గుడిసెలు ఉన్నోళ్ళం బయట వేసి బలనాము చేసినవురా. వాళ్ళు ఎండి లేదన్నారు, బంగారం లేదన్నారు, తలవాల బియ్యకు అటువంటి బియ్యానికి తవ్వన్నారు చోడు బియ్యం కూడా అటువంటి లేవన్నారు కొడక. ఆ బిడ్డ రజనీదేవి అటువంటి ఏనాడు కనుకనే.
అల్లుడు బాల ఓ పిల్లగా మళ్ళీ అల్లుడు గల్లా గాజర్ల బాలయ్య అయినా మా మామ రాజా ఎలాడని చెప్పిన ఆయన ఇంతమంది లోపల మరి మామ పేరు చెప్పిండు నా తల్లులారు. నువ్వు ఎక్కడ పోతి మామ రాజయ్యో నీ తలంత బలగం ఇంటి ముంగడున్నారు మామయ్య. నీ బలగానికి ఏమి చెప్పినవే, ఇవాళ నీ ఆఖరి పండు కొడుతున్నది మామయ్యో. చుట్టాలు బాంధవులు ఇంటి ముంగడున్నారు నానా. అయ్యో మామ నీ ముగ్గురు కొడుకులకేమి చెప్పినావు మామయ్య, నీ ఆఖరి మాట నాకేమి చెప్పినావు మామయ్యో. ఓ మామ రాజయ్య నీ గుణం దొరకబోదు, నీ ప్రేమ దొరకబోదే మామయ్య. తోడుగా మాతో ఉండి నీడగా నాతో నుండి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నుండి, జంగవాసి పోతీవా మామయ్యో, జ్ఞాపకాలు మరువాలేనే మామయ్య.
మామయ్యా.
అయ్యో ఈడుగాని ఈడులోనా
ఇంత చిన్న వయసులోనా
మామ, నువ్వు లేని ఇల్లు కాదు ఇల్లంతా చిన్నవాయే.
ఇల్లు కాదు ఇల్లంతా చిన్నవాయే.
అయ్యో కాగంత బలగామురా కడకెళ్ళిపోయినావా,
ఆకంతా బలగామురా కడగంటి పోయినవా.
మరవలేను మరవలేను మామయ్యో, నీ జ్ఞాపకాలు మరవలేనే మామయ్యా.
మరవలేము మరవాలేము మామయ్య, జ్ఞాపకాలు మరవాలేమే మామయ్య.
మరి చనిపోయిన మామ రాజశివుని పాత్ర అక్కడ అమరజ్యోతి వెలగని మరి ఆత్మగల్ల ఆ యొక్క నాయన అల్లుడు మరి గాజర్ల ఆ యొక్క బాలయ్య గారికి మరి మోక్షాలు కలగని.